అక్రమ నిర్మాణాలపై నాన్ స్టాప్ గా దూసుకువెళ్తోంది హైడ్రా. హైదరాబాద్ లో అక్కడ ఇక్కడ అనే తేడా లేకుండా ఎక్కడ కబ్జా కనిపించినా హై స్పీడ్ తో కదం తొక్కుతున్న హైడ్రా తాజాగా ఇవాళ మాదాపూర్ లో అక్రమ నిర్మాణాలు కూల్చేసింది. కావూరి హిల్స్ పార్క్ స్థలంలోని ఆక్రమణలు తొలగించింది. పార్క్ లో స్పోర్ట్స్ అకాడమీపై భారీగా ఫిర్యాదులు రావడంతో రంగంలోకి దిగి స్పోర్ట్స్ అకాడమీ నిర్మాణాలను తొలగించింది. కావూరి హిల్స్ పార్క్ బోర్డు ఏర్పాటు చేశారు హైడ్రా అధికారులు. అయితే తమకు 25 సంవత్సరాల లీజుందని, గడువు ముగియక ముందే నిర్మాణాలను తొలగిస్తున్నారని స్పోర్ట్స్ అకాడమీ నిర్వాహకులు ఆరోపిస్తున్నారు. అయితే కోర్టు ఆదేశాల ప్రకారమే కూల్చివేతలు చేపట్టామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. మరోవైపు నిన్న అమీన్పూర్లో హైడ్రా బిగ్ ఆపరేషన్ చేపట్టింది. 17 గంటల పాటు హైడ్రా నాన్ స్టాప్ కూల్చివేతలు చేపట్టి అర్ధరాత్రి 1 గంట వరకు అక్రమ కట్టడాలను తొలగించింది. ప్రభుత్వ స్థలంలోని హాస్పిటల్, 2 అపార్ట్మెంట్లు నేలమట్టం చేసిన హైడ్రా పటేల్గూడలోని 16 విల్లాలు కూల్చేసింది. హైడ్రా ఏర్పాటు తర్వాత తొలిసారిగా డే అండ్ నైట్ కూల్చివేతలు చేపట్టింది. ఇతర ఇళ్లకు డ్యామేజ్ కాకుండా హైడ్రా జాగ్రత్తలు తీసుకుని మరీ కూల్చివేతలు చేపట్టింది. ఇక కూకట్పల్లి నల్ల చెరువులోని 66, 67, 68, 69 సర్వే నంబర్లలో అనుమతులు లేకుండా నిర్మించిన 16 షెడ్లను కూల్చేసింది. ఇప్పటికే ఆయా నిర్మాణాల యజమానులకు నోటీసులు ఇచ్చిన హైడ్రా ఉదయాన్నే బుల్డోజర్స్, ప్రొక్లైన్లతో సహా స్పాట్ కు చేరుకుంది. చెరువును కబ్జా చేసి కట్టిన మొత్తం 16 కమర్షియల్ షెడ్లు, ప్రహారీ గోడలను కూల్చేసింది. కూకట్పల్లి నల్ల చెరువు పరిధిలో 4 ఎకరాల స్థలాన్ని స్వాధీనం చేసుకుంది హైడ్రా. సంగారెడ్డి జిల్లాకు హైదరాబాద్ కు వారధిగా ఉండే అమీన్పూర్ మున్సిపాలిటీలోనూ కూల్చివేతలు చేపట్టింది హైడ్రా. అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేటలో సర్వే నంబర్ 164లో 3 భవనాలు కూల్చేసింది.
అవి 3 భారీ బహుళ అంతస్తుల భవనాలే కావడం విశేషం. వాణిజ్యపరంగా వాడుతున్న 5 అంతస్తుల భవనాన్ని నేలమట్టం చేసింది. అక్కడ కబ్జా చేసిన ఎకరం ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. అయితే నివాస గృహాలను కూల్చలేదని, కేవలం కమర్షియల్ భవనాలనే కూల్చివేశామని తెలిపారు. పటేల్గూడలో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి కట్టిన నిర్మాణాలన్నీ తొలగించారు. సర్వే నెంబర్ 12/2, 12/3లోని 25 నిర్మాణాలు కూల్చివేశారు. పటేల్గూడలో 3 ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుంది. మొత్తం 3 ప్రాంతాల్లో దాదాపు 8 ఎకరాలు ప్రభుత్వ స్థలం స్వాధీనం చేసుకున్నట్లు హైడ్రా కమిషనర్ తెలిపారు. రెవెన్యూ, నీటిపారుదల, టౌన్ ప్లానింగ్ తో కలిసి కూల్చివేతలు చేపట్టామన్నారు. నీటి వనరుల సంరక్షణ కోసం సంయుక్తంగా కృషి చేస్తున్నామని చెప్పారు రంగనాథ్. దూకుడుగా ముందుకు వెళ్తున్న హైడ్రా తదుపరి టార్గెట్ ఏ ఏరియా అన్నదే ఇప్పుడు సస్పెన్స్ గా మారింది.
చెరువులు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో వెలిసిన అక్రమ నిర్మాణాల భర్తం పడుతూనే మరోవైపు ప్రభుత్వ భూముల పరిరక్షణ కోసం నడుము బిగించిన హైడ్రా ఏదైతే అడ్డగోలు ఆక్రమణలు చేశారో వాటిని అన్నిటి కూడా నేలమట్టం చేస్తూ అడలిత్తిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. నిన్నటి నిన్న ఏకంగా ఒకేసారి 17 గంటల పాటు నాన్ స్టాప్ గా కూల్చివేతలు చేసి సరికొత్త రికార్డు సృష్టించింది. హైడ్రా ఏర్పడ్డప్పటి నుంచి ఒక 3-4 గంటల పాటు కూల్చివేతలు చేసి వెళ్లిపోయిన హైడ్రా పూర్తిగా 3 రోజుల క్రితం క్యాబినెట్ భేటీలో పూర్తిగా హైడ్రాకు పవర్స్ ఇచ్చిన తర్వాత ఇక ఆగేదే లేదంటూ అడ్డగోలు ఆక్రమణలన్నిటి కూడా నిలమట్టం చేస్తూ అడలెత్తిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. నిన్న నాన్ స్టాప్ గా అమీన్పూర్ లో బిగ్ ఆపరేషన్ చేసింది. 17 గంటల పాటు కూల్చివేతలు చేసింది. ఓ హాస్పిటల్, 2 అపార్ట్మెంట్లు పూర్తి స్థాయిలో నిలమట్టం చేసి ప్రభుత్వానికి ఆ స్థలాన్ని ఇచ్చింది. అలాగే పటేల్గూడలో 16 విల్లాలను కూల్చివేసిన హైడ్రా అర్ధరాత్రి 1 గంట వరకు కూడా నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. పూర్తిగా గతంలో ఎన్నడూ చేయని విధంగా డే అండ్ నైట్ ఆపరేషన్ చేసి అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా నిలమట్టం చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒకేసారి అక్కడికి వెళ్ళామంటే చాలు పూర్తి స్థాయిలో అక్రమ నిర్మాణాలన్నింటినీ ఒకేసారి కంప్లీట్ చేసి రావాలన్న ఉద్దేశంతో డే అండ్ నైట్ అక్కడ ఆపరేషన్ చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. పూర్తిగా ఏదైతే నిన్న కూకట్పల్లి నల్ల చెరువుకు సంబంధించి దాంట్లో ఆక్రమణకు గురైన ఏదైతే షెడ్లు ఆక్రమించి కట్టారో వాటిని అన్ని కూడా నేలమట్టం చేసి అక్కడ 4 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మరోవైపు అమీన్పూర్ సంబంధించి పటేల్ కూడా అలాగే కిష్టారెడ్డిపేటలో మొత్తం 4 ఎకరాల మేర ప్రభుత్వానికి అప్పచెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్నటికి నిన్న 8 ఎకరాలు ప్రభుత్వానికి అప్పచెప్పారు. అయితే హైడ్రా ఏర్పడ్డప్పటి నుంచి 120 ఎకరాల మేర ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమణ నుంచి కాపాడిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. మరోవైపు పూర్తిగా 30 ప్రాంతాల్లో 300 అక్రమ నిర్మాణాలను నిలమట్టం చేసిన హైడ్రా సరికొత్త రికార్డు సృష్టిస్తుంది. ఈ రోజు నిన్న ఆపరేషన్ చేసిన తర్వాత నెక్స్ట్ డే ఆపరేషన్ అనేది గతంలో ఎప్పుడూ లేకుండే. కానీ ఈ రోజు కావూరి హిల్స్ లో పార్క్ స్థలంలో వెలిసిన అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా నిలమట్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓ స్పోర్ట్స్ అకాడమీ అక్కడ కావూరి హిల్స్ లో లీజ్ కు తీసుకుని మేము 25 సంవత్సరాల పాటు ఈ స్పోర్ట్స్ అకాడమీ నిర్వహిస్తున్నాం. అయితే మా గడువు ముందే కూల్చివేస్తున్నారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నప్పటికీ కూడా అయితే కావూరి హిల్స్ ఫిర్యాదు మేరకు హైకోర్టు ఆశ్రయించారు వాళ్ళు. హైకోర్టు తీర్పు ప్రకారమే మేము కూల్చివేతలు చేస్తున్నామని చెప్పి హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్తున్న పరిస్థితి ప్రస్తుతానికి కనిపిస్తుంది. పూర్తిగా ఎక్కడ చూసినా కూడా కూల్చివేతల పరంపర కొనసాగిస్తూ హైడ్రా అడ్డగోలు ఆక్రమణలకు భరతం పడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. నగరము, నగర శివారు ప్రాంతం అనేది తేడా లేదు. ఔటర్ రింగ్ రోడ్ లోపల వరకు కూడా GHMC 27 municipality 33 గ్రామాల పరిధిలో ఉన్న అక్రమ నిర్మాణాలకు సంబంధించి ప్రభుత్వ భూముల పరిరక్షణ, మరోవైపు ఆ చెరువులు నాలాలు ఆక్రమించి కట్టిన వాటిని కూడా నేలమట్టం చేస్తూ అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పటికైతే ప్రస్తుతానికి 3 టీంలు మాత్రమే రంగంలో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం 30 టీంల మేరకు సిద్ధం చేసుకున్న హైడ్రా అధికారులు ఐరిస్ జాకర్షలు పెద్ద పెద్ద యంత్రాల ద్వారా నేలమట్టం చేస్తున్నారు. 5 అంతస్తుల భవనాలను సైతం చూస్తున్న కళ్ళ ముందే నేలకూలుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అక్రమ నిర్మాణాలకు సంబంధించి ఎవరిని ఉపేక్షించాం, కోట్ల రూపాయలు పెట్టి మేము కట్టుకున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నప్పటికీ ప్రభుత్వ స్థలాలు మరోవైపు నాలాలు చెరువులు ఆక్రమించి కడితే అవి ఉపేక్షించలేదు, అన్ని కూడా నేలమట్టం చేస్తామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేస్తూ కూల్చివేతల పరంపర కొనసాగిస్తున్నారు. కొంతమంది కోర్టును ఆశ్రయిస్తున్నప్పటికీ కూడా ఏదైతే నాలాలు చెరువులు ఆక్రమించి కట్టిన వాటిలో కోర్టు కూడా వాళ్ళకు అనుకూలంగా తీర్పిచ్చే పరిస్థితి లేదు కూడా అని చెప్తా ఉన్నారు. ఈ రకంగానే అడ్డగోలు ఆక్రమణకు సంబంధించి పూర్తి స్థాయిలో నేలమట్టం చేస్తూ హైడ్రా అక్రమార్కుల గుండెల్లో నిద్రపోతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. రంగనాథ్ పేరు చెప్తేనే పూర్తిగా అక్రమార్కులు అడలిపోతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. హైడ్రా బుల్డోజర్ ఎక్కడి నుంచి ఎటువైపు వచ్చి మా అక్రమ కట్టడాలు నేలమట్టం చేస్తారన్న భయంతో అక్రమార్కులకు కంటి మీద కునుకు కూడా లేకుండా పోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది.